ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని తొంభై నాలుగవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న జ్ఞానం పొందాలంటే కేవలం ఒక క్షణం, అందుకే జనక మహారాజు గురించి చెప్పుకున్నాం. అష్టావక్ర ముని ఏ విధంగా ఆయన జ్ఞానం ఇచ్చాడు, ఒక్క క్షణమే ఈ కాలు తీసి ఆ కాలు పెట్టే లోపల నీ జ్ఞానం ఇచ్చేశాడు. అంటే ఏంటి, నీ మనసును ఏకాగ్రత చేశాడు. ఆయన ఇచ్చిందంటూ ఏమీ లేదు, మనసును తటస్థం చేశాడు. అందువల్ల నువ్వు శిలలాగా అయిపోయావు. ఆ వెంటనే వాళ్ళు వచ్చిన ఆ సైనికులంతా వచ్చి, ఏంటి మా గురువు మా రాజుగారిని ఏం చేశావంటే, నేనేం చేయలేదు నాయనా, మనసు నాకు ఇచ్చాడు. అందువల్ల అందువల్ల మనసుని ఏకాగ్రత చేసుకుంటే చాలు, నీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి అర్జునుడు భగవద్గీత గురించి ఆలోచన అందరికీ తెలియని వాళ్ళు లేరు. ఇవాళ భగవద్గీత సుమారు ఏడు వందలు ఏడు వందల నాలుగు శ్లోకాలు ఉన్నాయి. మరి కృష్ణ భగవాన్ చెప్పింది ఎంత టైం? మహా ఉంటే నలభై ఐదు నిమిషాలు గంట అయి ఉంటుంది. అంతా ఏడు వందల శ్లోకాలు విన్న తర్వాత కదా ఆయన చెప్పింది. నష్టో మోహ శృతి లోధ, కృష్ణ నాకు మోహం పోయింది, నువ్వు చాలా స్పష్టంగా తెలియజేశావు. నిన్న కూడా చెప్పుకుంది మనం అదే కదా, నాకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖానిచ కిమ్మో రోజాను కిమ్మో భోగ్యం రాజేంద్ర అంటూ ఒక శ్లోకం చెప్పుకున్నాడు. నాకెందుకు వాళ్ళంతా పోయిన తర్వాత అసలు వాళ్ళెవరో నీకు వివరించి చెప్పారు. ఎప్పుడైతే కృష్ణుడు చెప్పాడో మోహం పోయింది. వేయమంటే వేయిస్తాడు బాణం. ఎంత టైం పట్టింది ఆయనకి? మరి అలానే ఎంతమంది మనకి ఉన్నారు. మరి మనకు తెలిసినటువంటి పరీక్షిత్ మహారాజు కథ కూడా మనకు తెలుసు. ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాళ్ళు తరించారు కాబట్టి వాళ్ళ విషయాలు మనం చెప్పుకుంటున్నాం. తక్షకుని శాపం వల్ల వారం రోజుల్లో నువ్వు మరణిస్తావని చెప్పినప్పుడు అప్పుడు శుక మహర్షి యొక్క ఏడు రోజుల బోధతో ఆయన తరించాడు. ఎంత సమయం కావాలని కాదు, ఒకే ఒక్క క్షణం నువ్వు మనసు మార్చుకుంటే చాలు, ఈ సృష్టి అంతా కూడా భగవద్మయం. ఎప్పుడైతే ఉన్నదో ఈ ఉన్నదంతా కూడా నేనే అని నీకు అర్థమైతే చాలు. గ్రహించేవాడే అలా గ్రహించేవాడే తత్వమసి అని తెలుసుకుంటాడు. ఎంతసేపు పట్టింది వాళ్ళకి? ఒక క్షణం పట్టింది. అలా నీకు కూడా అంతే కదా. అయితే శంకరాచార్యులు ఏకసందాగ్రాహి.
ఆయనకు నలుగురు శిష్యులు ఉన్నారు. అందులో పద్మపాదులు వారు ఒక శిష్యుడు. ఆ శిష్యుడు ఏమనుకున్నాడంటే దక్షిణ దేశ యాత్ర మొత్తం కూడా ఒకసారి చూసి రావాలని గురువుగారి యొక్క అనుజ్ఞ కోసం వెళ్ళి, గురువుగారు నాకు చిన్న కోరిక ఉంది, ఆ కోరిక దక్షిణ దేశం చూడాలి అనే ఆలోచన ఉంది నాయన, వెళ్ళొస్తానన్నాడు. సరే వెళ్ళదామని ఆశీర్వదించిన తర్వాత తాను చూసుకుంటూ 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 మధ్యలో తన మేమ మేనమామ గారు ఒక ఇల్లుంది, అక్కడికి వెళ్ళాడు. ఆ రోజు ఉన్నాడు. ఆయన ఏంటి, ఆయన ఒక కవి. ఆ ప్రాంతాలంతా కూడా ఆయన పేరు వ్యాప్తి చెందింది. తర్వాత ఈయన వచ్చిన తర్వాత అది క్రమేపా తగ్గిపోతుంది. అప్పుడు ఏం చేశాడంటే ద్వేషం పెంచుకున్నాడు మేనల్లుడి మీద. అది పైకి కనపడకుండా చేసేయి. మామయ్య గారు, నేను మిగిలినటువంటి ఆ దేశాలు ఆటం చేసి వస్తాను, ఇదిగో నేను రచించిన గ్రంథం ఒకటి ఉంది, ఈ గ్రంథం మీ దగ్గర ఉంచుకోండి, జాగ్రత్త, ఇది చాలా కష్టపడి రాశాను అని చెప్పారు. నాయన నీకేం పర్వాలేదు, దీన్ని చాలా భద్రంగా దాచిపెడతానని చెప్పి చెప్పి దాన్ని పెట్టేసి ద్వేషంతో ఏం చేశారంటే ఆ గ్రంథాన్ని తగలబెడితే గ్రంథమే తగలబడిపోతే ఏమనుకుంటారని ఇల్లే తగలబెట్టుకున్నాడు. మొత్తం ఇల్లు తగలబెట్టాడు, ఎందుకంటే గ్రంథం కోసం. తర్వాత పద్మపాదులు గారు వచ్చారు. గ్రంథం ఏదంటే నాయన ఇల్లే తగలబడిపోయింది, గ్రంథం ఎక్కడుందన్నాడు. చాలా చింతిస్తూ గురువుగారి దగ్గరికి వచ్చాడు. గురువుగారు అతను వాలకం చూశాడు. ఏంటి నాయన ఎందుకు అలా ఉన్నావు నువ్వు, ఏమైంది నీకు, ఒకసారి చెప్పు అన్నప్పుడు ఆయన చెప్పింది ఒకటే, గురువుగారు ఎంతో కష్టపడి మీకు గ్రంథాన్ని రచించాను, ఆ గ్రంథం మీకు చెప్పడం జరిగింది, కొంత నాకు గుర్తుంది, అది రాశాను, మిగిలింది మాత్రం నాకు గుర్తులేదన్నప్పుడు ఎందుకంత చింతిస్తావు, ఒక్క నిమిషం రా, ఓ గంటం తీసుకొని రా, తాళపత్రం గంటం తీసుకొని రా అంటూ చకచక చకచక ఒక్క అక్షరం పొల్లుపోకుండా కూడా మొత్తం చెప్పేశారు. మరి ఎందుకు చెప్పుకుంటున్నాం ఇది? ఏకసంధాగ్రాహులు. అందుకే శంకరాచార్యులు మొత్తం యావత్ భారతదేశం మొత్తం కూడా కాలినడకన తిరిగి ఉన్నదంతా ఒకటే, నీవే, నీకన్నా అన్యంగా లేదు అని చెప్పాడు. ఎంత మెమరీ మెమరీ పవర్ అండి చూడండి. ఈ మెమరీ పవర్ పెంచుకుంటే చాలు, నువ్వు పద్దాకులు వినక్కర్లా. నువ్వు నా చిన్నతనంలో కూడా నాకు గుర్తొస్తుంది, నేను స్కూల్కి వెళ్తే మరలా ఇంటికి వచ్చి చదివేవాడిని కాదు. మా ఇంటి పక్కనే ఉన్నాడు అతను. మొత్తం కూడా వచ్చిన దగ్గర నుంచి బట్టి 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 బయట పెట్టి చదివేవాడు. మా తల్లిదండ్రులు కూడా నన్ను కోపడేవాడు, ఎందుకురా ఆ విధంగా నువ్వు చదువుకోవు, చూడు పక్కన ఎట్ట చదువుతున్నాడని. నేనేమనేవాడు కాదు. చివరికి మనకి ఫలితాలు వచ్చాయి కదా, వచ్చినప్పుడు మార్క్స్ లిస్ట్ వచ్చినప్పుడు తెలుసుద్ది, మరి ఏంటిరా నువ్వేం చదవలేదు, నీకు అన్నీ వచ్చినాయి, ఆయనకి అన్నీ వచ్చినాయి అంటే అతనికి గుర్తులుండదు. చదివి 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 చదువుతున్నాడు, కానీ ఒకటి రాయిపోయి ఒకటి రాస్తాడు. ఒక మెమరీ పవర్ మనం పెంచుకుంటే అసలు మనకు జీవితం పూల పాన్పులాగా తయారైపోతుంది. అందువల్ల శంకరాచార్యులు లాగా మనం తయారు కాకపోవచ్చు. అందువల్ల మోక్షం కావాలనుకునే వారికి మోక్షం జ్ఞాన రూపంలో ఉంది కనుక మూడు రకాలు చెప్తారు. మోక్షం కావాలంటే జ్ఞాన రూపంలోనే ఉంది, మోక్షం అంటే ఎక్కడో లేదు. అది ఒక జ్ఞానం వస్తే నీకు అర్థమైపోతుంది. జన్మాంతర సంస్కారం ఒకటి ఉండాలి. మనం చెప్పుకున్నాం ఇందాక రమణ మహర్షి వాళ్ళందరినీ కూడా, వాళ్ళు జన్మాంతర సంస్కారం వచ్చింది, అందువల్ల వాళ్ళకి తరించడానికి చాలా సులువైపోయింది అనమాట. విన్న వెంటనే గుర్తుండిపోవాలి. మీ అందుకే చెప్తాను, మా మా స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్ళి నేను చెప్తున్నప్పుడు వాళ్ళకి ఇదే చెప్తాను. మీరు ఎన్నో తరగతి? నేను ఐదో తరగతి. ఐదో తరగతిలో మీరు మీ క్లాసులో ఎంతమంది ఉన్నారు? ముప్పై మంది ఉన్నారు. ఫస్ట్ మార్క్ ఎంతమందికి వచ్చింది? ఒకరికే వచ్చింది. ఎందుకు వచ్చింది ఒకరికి? ఆ టీచర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పిందా? చెప్పండి. లేదు. మరి ఒకేసారి పాఠం చెప్పినప్పుడు ఆ వాళ్ళకే ఫస్ట్ మార్క్ ఎందుకు వచ్చింది, నీకు లీస్ట్ మార్క్ ఎందుకు వచ్చింది? సమయం ఒకటే, నువ్వు ఇక్కడే కూర్చున్నావు, ఆ వాళ్ళు అక్కడే కూర్చున్నారు, టీచర్ ఇక్కడే చెబుతుంది, ఎందుకు నేను రాలేదు? నువ్వు ఆలోచనలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. దేహం ఇక్కడే కూర్చున్నావు, ఏ సినిమా గురించో ఇంటి దగ్గర విషయాల గురించో ఆలోచన చేస్తూ ఉన్నావు, విషయం వినలా. వాళ్ళు ఏం చేశారు? ఇక్కడే విన్నారు, అది మనసు పెట్టుకున్నారు, దాన్ని పరీక్షలో రాశారు. అందువల్ల నువ్వు కూడా మనసు జాగ్రత్త దగ్గర పెట్టుకొని వచ్చినటువంటి సమయాన్ని వృధా చేయకుండా మళ్ళా ఈ వయసు రాదు నాన్న అంటూ ఇవన్నీ చెప్తూ ఉంటాం అనమాట. నోట్ పుస్తకాలు పంచుతుంటాం ఇప్పుడు. అందువల్ల ఏదో ఉడతా భక్తి మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని పది మందికి పంచాలని తలంపుతో మనం చేస్తూ ఉన్నాం. అందువల్ల ఏంటి, విన్న వెంటనే గుర్తుండిపోవాలి. ఒకటి, జన్మాంతర సంస్కారం ఉండాలి. రెండు, విన్న వెంటనే గుర్తుండిపోవాలి. మూడు, అధ్యయనం జరగాలి. ఒక వింటే వింటే ప్రయోజనం లేదు, దాన్ని ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మననం చేయాలి. అందువల్లనే ఏమంటారు, శ్రవణం మననం నిధిధ్యాస, ఈ మూడు పదాలు వాడతారు. శ్రవణం బాగా వినాలి, మననం విన్నదాన్ని అధ్యయనం చేయాలి. అంటే ఒకటి రెండు సార్లు మూడు సార్లు మనం దాన్ని ఏదైతే సందేహాలను సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ మనం చేసుకోవాలి. అప్పుడు ఏమైపోతుంది, నీకు జీర్ణం అయిపోతుంది. అర్ధరాత్రి పూట లేపి నీ పేరేంటంటే ఏం చెబుతావు? ఇప్పుడు కాదండి, నేను రెండు రోజులు ఆగిన తర్వాత చెబుతానంటావా? ఎందుకని అందరు పిలిచి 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 ఆ పేరు నీకు గుర్తుండిపోయింది. అలానే ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు మనం చేసుకుంటూ ఉంటే ఏమవుతుంది, శ్రవణమైంది, మననమైంది, అది నిధిధ్యాస అయిపోతుంది అనమాట. అందువల్ల ఏం చేయాలి, ఒక సందేహం వచ్చిందంటే అనేక శాస్త్రాలు చదవాలి. ఎప్పుడైతే నీకు శాస్త్రాలు ఒక్కొక్కరు ఒక్కొక్క మహర్షి ఒక్కో రకంగా రాసి ఉంటారు. అందువల్ల నీ శాస్త్రాలు చదివినప్పుడు నీకు సందేహ నివృత్తి జరుగుతుంది. అంతేకాకుండా అహంకారం వదలాలి ముందు, ఇది ప్రధానం. ఓ నేనేం తెలిసినా అన్ని శాస్త్రాలు చదివాను, నేను అంత గొప్పవాడిని, నేను ఇంత గొప్పవాడిని అంటూ ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు.
కళాయి లేని పాత్రలో సాంబారు పోస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? సాంబారు పెట్టాలంటే ఏంది? ఆ ఇత్తడి కళాయిలు, ఇప్పుడంతా స్టీల్ సామాను కాబట్టి ఇప్పుడు కాదు, ఇంతవరకు రోజుల్లో ఇత్తడి ఉండేవి. ఆ ఇత్తడి దానికి తగరంతో లోపల కళాయి పెట్టి పెట్టేవాళ్ళు. అది కళాయి పెట్టిన తర్వాత సాంబారు పెట్టు, లేదా ఇంకోటి పెట్టు, ఏదైనా పెట్టు, ఏం కాదు. కానీ ఆ కళాయి లేకపోయిందనుకోండి ఏమైపోతుంది? శిలం పట్టిపోతుంది, అంటే ఇరిగిపోతుంది అనమాట. అందువల్ల మనం మనశ్శుద్ధి చేసుకోవాలి. మనశ్శుద్ధి చేసుకోకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. గురువు చెప్పినా కూడా దానివల్ల అర్థం చేసుకోలేము. దానికి పరిశ్రమ కావాలి, బాగా శ్రమించాలి, చాలా బాగా శ్రమించాలి. అందువల్లే చిన్మయానంద మనందరికీ తెలుసు, అంటే చూడలేదు నేను కూడా. ఆయన గురువుగారు ఒకే ఒక్కసారి చెప్పేవారంట. ఒక్కసారి చెప్తేనే అంత జ్ఞానం వచ్చింది. ఎంతమంది ఎంతమందిని తరింపజేశారు ఆయన, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ మూడు ఉంటేనే మనం జ్ఞాని కావడానికి చాలా తేలికని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.